సంగారెడ్డి పట్టణం ముప్పై మూడవ వార్డులోని ఓడిఎఫ్ మధురానగర్ కాలనీలో రోడ్డు సమస్యను పరిష్కరించాలని కోరుతూ కౌన్సిలర్ నాగరాజు, కాలనీ అధ్యక్షులు విఠల్ నాయక్, కార్యదర్శి రమణారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు వినతిపత్రం అందజేశారు. అధికారులతో మాట్లాడి రోడ్డు సమస్యను త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన అదనపు కలెక్టర్ చంద్రశేఖర్.
ఇప్పుడు దాదాపు వెయ్యి కుటుంబాలు ఉంటాయి సార్ అక్కడ బ్యాక్ సైడ్. వెయ్యి కుటుంబాలు ఉంటాయి సార్. నడవకుండా ముందర లింకింగ్ చేసేది సార్ అది.
మేము అప్పుడు కూడా
వాళ్ళకి వాళ్ళకి ఏం
కార్పొరేషన్ చేసి
మేము అప్పుడు కూడా మా కాలనీ వాళ్ళం అందరం వచ్చి సార్
అలాట్మెంట్ ఇచ్చారంట? అరే వాళ్ళకి ఏమైనా ఏం అలాట్మెంట్ ఇచ్చారంట వాళ్ళకి?
మాదే ల్యాండ్ బౌండరీ వేసుకున్నాం
ఇది మాది ల్యాండ్, మా ల్యాండ్లోకి వచ్చి మీరు కబ్జా చేసి రోడ్ చేసుకున్నారు అని వాళ్ళంతా వచ్చి జేసీబీతో మొత్తం డ్యామేజ్
రోడ్ వేసుకున్నారా అంటున్నారు వాళ్ళు.
రోడ్ విడ్త్ ఎంత?
అయ్యింది. Forty
ఇరవై ఫీట్లు సార్,
పదిహేను ఫీట్లు
twenty five feet
ఇరవై ఫీట్లు,
పదిహేను ఫీట్లు సార్ చేసి పదిహేను ఫీట్లు
పదిహేను ఫీట్ల.
ఇరవై ఫీట్లు ఉంటుంది అంతే.
ఇరవై ఫీట్ల ఎక్కువ
పదిహేను ఫీట్లు ఏమో చేసి
పదిహేను ఫీట్లు ఉంది.
ఇరవై కంటే ఎక్కువ లేదన్న.
లేదు.
ఇరవై మోరీతో ఇరవై ఉంటుంది,
ఇరవై ఫీట్లు ఉంటుంది సార్ అది. మొదలు ఇరవై పెద్ద
ఆ మోరితో ఇరవై ఉంటుంది.
మోరీతో ఇరవై ఉంటుంది.
డ్రైనేజ్ సార్ అది. అది ముందుకు కందకం ఉండదు డ్రైనేజ్, పెద్ద ఆడికి పెద్ద డ్రైనేజ్ అది.
మొత్తం ఆ ఏరియా అంతా డ్రైనేజ్ ఆ రూట్లో పోతుంది సార్.
దాదాపు దాని బ్యాక్ సైడ్ వెయ్యి కుటుంబాలు ఉంటాయి సార్. నడవడానికి ఇదే మెయిన్ రోడ్. ఎక్కడ దాకా పోతుంది అంటే ఈ మల్కాపూర్ ఉంది కదా సార్, ఇప్పుడు గీతానగర్,
మాకు ఇదే మెయిన్ రోడ్ సార్ అది.
అక్కడ దాకా ఇది పోదు ఈ రోడ్డు స్ట్రైట్
సాయినగర్, మొన్న మనం అది పోయినాం చూడండి సార్, అదే ఓవర్ఫ్లో అయింది వాటర్, లింక్ రోడ్ సార్ ఇది,
ఆ,
లింక్ రోడ్డు.
దానికి లింక్ రోడ్ ఇదంతా.
హలో, ఆ, నమస్తే నమస్తే. ఒకసారి ఓడిఎఫ్ మధురా నగర్కి ఒకసారి వెళ్ళండి. ఆడ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోడ్డు తవ్వేసి కాలనీ వాళ్ళకి రాకుండా అడ్డుపడ్డ పడ్డారట. ఆల్రెడీ ఆ రోడ్డు మనది ఆల్రెడీ ఫార్మేషన్ చేసినామే, ఇచ్చేసి ఇచ్చినాము.
టూ థౌసండ్ సెవెంటీన్లోనే ఇచ్చారు sir.
O D F Madhura Nagar colony
S B I ముంగడ sir, bypass road,
opposite opposite postal land పక్కది.
S B I
పోస్టల్ వాళ్ళు ఇప్పుడు ఆపిరంట. అది పోస్టల్ వాళ్ళు ఆ రోడ్డు తవ్విరంట. రోడ్డు తవ్వితే వీళ్ళు ఎట్లా పోతారు వీళ్ళు? మన ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్, మన బైపాస్ రోడ్.
bypass road sir.
అవును, పోస్టల్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి ల్యాండ్ అలాట్ అయిందా? అది వాళ్ళ ల్యాండా? అది మీకు వాళ్ళ ల్యాండా అది? మరి ఇన్ని రోజులు ఎందుకు సపోర్ట్ చేయలేదు మరి వేసేటప్పుడు, మా వాడేటప్పుడు?
డ్రైనేజ్ ఎప్పటి నుంచో నడుస్తుంది సార్, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి.
అవును, మరి మరి ఇప్పుడు ఆపితే ఎట్లా మరి వీళ్ళు? అవును కరెక్ట్, మరి ఆల్టర్నేట్ చూపించాలి కదా వీళ్ళకి. ఒకవేళ పోస్టల్ డిపార్ట్మెంట్ ల్యాండ్ అయితే మరి ఆల్టర్నేట్ వాళ్ళకి కచ్చటి కొట్టైనా రోడ్ వేసైనా వాళ్ళకి యాక్సెస్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఓన్లీ ఒక వన్ అవర్లో పోండి అక్కడికి వెళ్ళి ఒకసారి అక్కడ వెళ్ళాక మళ్ళీ నాకు ఏ విషయం అని మాట్లాడండి. ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ చూడండి. అది పోస్టల్ డిపార్ట్మెంట్ ల్యాండ్ అయితే వెరిఫై చేయండి. పోస్టల్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఆల్టర్నేట్ వీళ్ళకి చూపించాలా, లేదు పోస్టల్ డిపార్ట్మెంట్ ల్యాండ్ కాదనుకుంటే అది ఈజీగా రిస్టోర్ చేయాలి. నాకు ఏ విషయం అని చెప్పండి. ఇప్పుడు హత్నూర్ వెళ్తున్నాను, ఫాలో చేస్తాను. మధ్యలో రిటర్న్ వచ్చేటప్పుడు మీరు
చూడండి సార్.
సార్ సార్ మాకు వేరే ఆప్షన్ లేదు సార్, మాకు ఇది ఒకటే రోడ్ ఉన్నది మాకు.
కొంచెం చూడండి సార్.
అదే ఒకవేళ అది ఒకవేళ అది పోస్టల్ డిపార్ట్మెంట్ ల్యాండ్ అంటే department land, so
స్ట్రేట్ రోడ్.
ఆ sir,
department land అప్పుడు ఏం చేయాలంటే ఆల్టర్నేట్ మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి, అంటే మీకు చూపించాలి.
ఆ సార్, ఆ సార్.
సో ఆల్టర్నేట్ పక్కన ఎక్కడ ఉంది అనేది చూసుకొని చేయాలి.
అది గవర్నమెంట్కి అయింది సార్. యాక్చువల్గా వాళ్ళు చాలా కట్టుకోలేరు. నైన్టీన్ ఎయిటీ నుంచి కాలం కట్టుకోలేదు సార్ వాళ్ళు.
అట్లా కాదే
మనం గవర్నమెంట్కి అయింది.
నేను అనేది ఏంటంటే డిపార్ట్మెంట్ ల్యాండ్ అలిగేషన్ చేసి ఉంటే డిపార్ట్మెంట్ అలిగేషన్ చేసి ఉంటే ఇన్ని రోజులు ఖాళీగా ఉంది, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు శాంక్షన్ వచ్చింది అనుకో, వాళ్ళకి డిపార్ట్మెంట్
ఖాళీగా ఉంది. రాలేదు సార్, శాంక్షన్ కూడా రాలేదు, ఏం రాలేదు.
అది జరగలేదు సార్. అది ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్
అంటే కట్టుకుంటారా లేదా తెలియదు
ఎందుకంటే సార్ కూడా ఐడియా ఉంది.
మేడం శ్వేతా సబర్వాల్ మేడం ఉన్నప్పుడే ఆల్రెడీ ఇదంతా
ఉమ్.
మన స్టేట్ గవర్నమెంట్ తీసేసుకున్నారు సార్, తీసేసుకుంది సార్.
గవర్నమెంట్ తీసేసుకున్నారు మేడం సార్. అది
అదే మన హనుమంతరావు సార్ వచ్చింది సార్, ఫిజికల్గా హనుమంతరావు సార్ వచ్చినప్పుడు
మన వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు
వచ్చారు
సారే వచ్చి three and half lakhs sanction చేస్తే టూ థౌసండ్ ట్వంటీలో
కాంపౌండ్ వాళ్ళు మన వాళ్ళు కట్టారు.
టూ థౌసండ్
మొరం మొరం
మొరం రోడ్ ట్రాక్
సెవెంటీన్లో టూ థౌసండ్ సెవెంటీన్లో వచ్చింది వాళ్ళు.
మోరం కూడా ఇప్పుడు
ట్వంటీలో వచ్చిండు సార్. ట్వంటీలో వచ్చి ట్రాక్ చేయమంటే ట్రాక్ చేసినాడు. చేసిన తర్వాత ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ చేసాడు సార్.
ఉమ్,
చేస్తే మున్సిపల్ పెట్టి మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించినాం నుంచి పైలకి నుంచి గుడి కాడ నుంచి కిందాకి వేయించినాం.
ఉమ్, ఉమ్.
అది అట్లనే ఉంది ఇప్పుడు, పొజిషన్ కూడా అట్లా ఉంది. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి అక్కడ మార్కెట్ నడుస్తుంది. వాళ్ళు ఇప్పుడు వచ్చేసి తవ్వేసారు.
నేను అదే అంటున్నా, వాళ్ళ పోస్టల్ డిపార్ట్మెంట్కి మరి ఏమైనా ప్రొసీడింగ్ వచ్చి ఏమైనా శాంక్షన్ వచ్చిందో తెలియదు.
What ever maybe sir, వచ్చినా కానీ ఆ రోడ్ వాళ్ళు వేసేసారు.
ఇంకో విషయం ఏంటంటే సార్, ఈ రోడ్ మధ్యలో ఏం లేదు సార్, ల్యాండ్ లో ల్యాండ్
అదే మొత్తానికి రోడ్ రోడ్ యాక్సెస్
సైడ్కు ఉంది సార్, రోడ్ సైడ్కు ఉంది, సైడ్కు ఉంది.
సైడ్ కొంది సార్,
రోడ్ యాక్సెస్ ఇచ్చేసి ఇచ్చేసి మళ్ళీ ఏమైనా ఉన్నది
ఆ, ఇచ్చేసి మనం చేసుకోమనండి సార్.
ఇది మధ్యలో ఉంటే మేము కూడా ఏమన్నా అనే కదా, మొత్తం కార్నర్ సార్
చూస్తారు.
సైడ్కు ఉంది అది యాక్సెస్ కూడా.
మొత్తం.
వెళ్ళి చూస్తారు. వెళ్ళి చూసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం రిటర్న్ వచ్చినప్పుడు మాట్లాడతారు.
ఇది ప్లేస్ ఇలా ఉందనుకోండి సార్, ఈ కార్నర్ లో ఉంది సార్ రోడ్, ఇట్లా కార్నర్ సార్ మొత్తం.
కార్నర్ వాళ్ళ ప్లేస్ ఇట్లా ఉంటే కార్నర్లో ఉంది సార్.
అది వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ కూడా ఏం లేదు సార్, అది మంచిగా ఉన్నది.
ఇప్పుడు మొత్తం లేదు సార్.
అది వాళ్ళకి కూడా కమర్షియల్ అయితే ఒకవేళ అయితే కూడా.
చూద్దామే చూద్దాం. వాళ్ళకేందో వాళ్ళకి వాళ్ళకి ఏందో మనం తెలియదు కదా.
అవును,
సరేనా?
ఓకే సార్.
పంపిస్తాను ఇప్పుడు, మళ్ళీ మధ్యాహ్నం మాత్రం ఫాలో పోస్టల్.
పంపించండి సార్. సార్.